Hi friends, welcome to UFJ channel. Friends, మనకి అగ్నివీర్ ఇండియన్ నేవీకి ఎవరైతే అప్లికేషన్ చేశారో చేసుకున్న వారికి గుడ్ న్యూస్ అన్నట్టు మనకి ఎగ్జామినేషన్ డేట్ అనేది రావడం జరిగింది. స్టేజ్ 1 వచ్చేసి మనకి ఒక ఎగ్జామ్ డేట్స్ వచ్చేసి ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోండి, నేవీ ఎస్ఎస్ఆర్ ఎంఆర్ రెండు అప్లికేషన్ చేసిన వాళ్ళకి కూడా చెప్తాను ఇప్పుడు. సో మీరు ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంది ఏంటని చెక్ చేసుకునే ఆప్షన్ అనేది May 12th డేట్కి అయితే వస్తుంది. అంటే మీ ఎగ్జామ్ డేట్ ఎక్కడ ఉంటుంది ఏంటని ప్రతిదీ చెక్ చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఎగ్జామినేషన్ డేట్ ఎస్ఎస్ఆర్ కి కనుక చూసుకుంటే May 25th, 26th 2 days లో ఉండడం జరిగింది. నేవీ ఎంఆర్ కనుక చూసుకున్నట్లయితే మీకు ఏదైతే May 22, 23, 24 ఈ 3 డేస్ లో అయితే ఉండడం జరిగింది అన్నట్టు. కాబట్టి ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. అండ్ ఇది స్టేజ్ 1 కి మాత్రమే. స్టేజ్ 1 సెలెక్ట్ అయిపోయిన తర్వాత మనకి అంటే ఎగ్జామినేషన్ కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇది క్వాలిఫై అయిపోయిన తర్వాత మనకి స్టేజ్ 2 ఉంటుంది. స్టేజ్ 2 లో మళ్ళీ మనకి ఎగ్జామినేషన్ ఉంటుంది. సేమ్ ఇదే సిలబస్ స్టేజ్ 1 లో ఏదైతే సిలబస్ ఉందో స్టేజ్ 2 లో కూడా అదే సిలబస్ ఉంటుంది. ఆ ఎగ్జామినేషన్ కంప్లీట్ అయిపోయాక స్టేజ్ 2 లో మనకి రన్నింగ్ అయితే కండక్ట్ చేస్తారు అన్నట్టు. సో స్టేజ్ 2 లోనే మనకి మెరిట్ అయితే తీస్తారు. స్టేజ్ 1 అనేది జస్ట్ క్వాలిఫై మాత్రమే ఉండడం జరుగుతుంది. మరి దీన్ని కూడా మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ కావాలి కాబట్టి 1 మంత్ కోర్స్ అనేది మన యొక్క UFJ app లో ఉండడం జరిగింది. 1 మంత్ వచ్చేసి 999 రూపీస్ ఉండడం జరిగింది. సో ఇది మీకు స్టేజ్ 1 కి స్టేజ్ 2 కి రెండింటికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరైతే మేము కొన్ని ఇంపార్టెంట్ స్పెసిఫిక్ టాపిక్స్ చెప్తాము. ఆ టాపిక్స్ కూడా మీరు కొద్దిగా నేర్చుకుని ఎగ్జామ్స్ కూడా బాగా రాసి మీకు కొంచెం స్కోర్ అనేది ఇంప్రూవ్ కావడానికి ఉంది. అండ్ లేదు మాకు ఛాన్స్ లేదు అంటే ఓన్లీ ఆన్లైన్ టెస్ట్లు ఉంటాయి. ఆ ఆన్లైన్ టెస్ట్లు తీసుకొని అయితే ప్రిపేర్ అయితే కండి. అట్లీస్ట్ మీకు ఇప్పటి నుంచి చివరి టైంలో మనకి అది బాగా ఉపయోగపడుతుంది అన్నట్టు. ఆన్లైన్ టెస్ట్లు UFJ app లో ఉంటాయి. నేవీ ఎస్ఎస్ఆర్ అని కొడితే ఒకసారి అక్కడ టెస్ట్లు అని ఉంటాయి. అక్కడ అవి మీరైతే పర్చేజ్ చేసుకుని అయితే అటెంప్ట్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఇంకా మీకు ఏమైనా దీని గురించి రెగ్యులర్ అప్డేట్స్ కోసం నేనైతే ప్రతి మనకి ఛానల్ అయితే ఇస్తుంటాను, రెగ్యులర్ గా ఫాలో అవ్వండి. అండ్ అదేవిధంగా టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి ఆఫీసర్ లెవెల్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దాని గురించి కూడా వీడియో చేస్తాను. అది మీకు ఈవినింగ్ వరకు అప్లోడ్ చేస్తుంటాను. అక్కడి నుంచి చూసి చెక్ చేసుకోండి. Okay, thank you friends, thank for watching, all the best and Jai Hind.